హాయ్, హలో, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. ఒక హీరో సినిమాకి నెగిటివ్ టాక్ వస్తే మరో హీరో అభిమానులు పండగ చేసుకోవడం చూస్తుంటాం. అయితే ప్రభాస్ లేటెస్ట్ మూవీ salaar విషయంలో మాత్రం అందుకు భిన్నంగా జరుగుతోంది. ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వస్తే జూనియర్ NTR ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. salaar విషయంలో NTR ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవ్వడానికి ప్రధాన కారణం దర్శకుడు prashanth neel అని చెప్పొచ్చు. ఎందుకంటే నీల్ తన తదుపరి సినిమాని ఎన్టీఆర్తోనే చేయబోతున్నాడు. ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో రూపొందుతున్న దేవరాలో నటిస్తున్న తారక్ ఆ తర్వాత బాలీవుడ్ ఫిలిం వార్ టూతో బిజీ కానున్నాడు. ఆ వెంటనే prashanth neel ప్రాజెక్ట్ ని పట్టాలెక్కించనున్నాడు. ఎన్టీఆర్తో చేయబోయే సినిమా తన డ్రీమ్ ప్రాజెక్ట్ అని గతంలో నీల్ చెప్పాడు. అలాగే తన గత చిత్రాలకు భిన్నంగా చాలా కొత్తగా ఉంటుందని కూడా నీల్ తెలిపాడు. దీంతో ఇంకా ప్రారంభం కాకుండానే ఈ సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్నారు తారక్ ఫ్యాన్స్. ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ ఇమేజ్ తెచ్చుకున్న ఎన్టీఆర్ని prashanth neel ప్రాజెక్ట్ మరో స్థాయికి తీసుకువెళ్తాడని ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు. అందుకే salaarకి పాజిటివ్ టాక్ వస్తే తారక్ అభిమానులు ఆనందపడుతున్నారు. salaarలో హీరో ఎలివేషన్స్కి సూపర్ రెస్పాన్స్ వస్తుంది. అలాంటి ఎలివేషన్ సీన్స్లో ఎన్టీఆర్ని చూసుకోవాలని ఆయన ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఎన్టీఆర్కి మాస్లో తిరుగులేని క్రేజ్ ఉంది. సరైన మాస్ సినిమా పడితే బాక్స్ ఆఫీస్ దగ్గర సంచలనాలు సృష్టిస్తాడు. కేజీఎఫ్ తరహాలోనే salaarలో కూడా హీరో ఎలివేషన్స్ హైలైట్గా నిలిచాయని టాక్ రావడంతో నెక్స్ట్ తమ హీరోని కూడా అదే రేంజ్లో చూపిస్తాడని NTR ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు.